సో మీ అందరూ కూడా చూస్తూనే ఉన్నాం, ప్రతి మీటింగ్లో కూడా ఏ విధంగా పెట్టుబడులు మన రాష్ట్రంలోకి వస్తున్నాయో, తద్వారా ఏ విధంగా 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఏదైతే ప్రభుత్వం పనిచేస్తుందో దాంట్లో భాగంగానే ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడుల్ని వాస్తవ రూపంలో తీసుకురావడం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు సింగపూర్ వెళ్తున్న విషయం అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ ట్రిప్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఇంకా సింగపూర్ నుంచి కూడా, ఎందుకంటే ప్రపంచంలో పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా సింగపూర్ నుంచి ఆపరేట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో అక్కడి నుంచి కూడా సాధ్యమైన పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకురావాలని లక్ష్యంతో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఏదైతే పూర్తిగా విధ్వంసం కావించబడిందో ప్రత్యేకంగా సింగపూర్ ఇన్వెస్టర్స్ దృష్టిలో, సో బ్రాండ్ని రీబిల్డ్ చేయటం, బ్రాండ్ ఇమేజ్ని పెంచటం, అదేవిధంగా సింగపూర్ నుంచి ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని మన రాష్ట్రంలో పెట్టడానికి ఆహ్వానించడం కోసం ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారని చెప్పేసి మనం చేస్తాను. మరి ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రీ సెక్టర్లో కానివ్వండి, సాఫ్ట్వేర్ రంగంలో కానివ్వండి, లేదా ఇన్వెస్టర్స్ దృష్టిలో కానివ్వండి, మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇమేజ్ ద్వారా తప్పకుండా ఈ రాష్ట్రంలోకి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఈ ట్రిప్ విజయవంతం అవ్వాలని కూడా మేము ఆకాంక్షిస్తాం.